ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరలు భారీగా పెంపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. సంక్రాంతి పండుగ చేసుకునే తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు షాక్ తగిలింది. అంతర్జాతీయంగా కమ్ముకున్నటువంటి యుద్ధ వాతావరణంతో పాటు నూనెల దిగుమతిపై కేంద్ర ప్రభుత్వం సుంకం పెంచడంతో నూనెల ధరలు భారీగా పెరిగాయి. ఇక ఫామ్ ఆయిల్ లీటర్ ధర వచ్చేసి 94 రూపాయల నుంచి 129 రూపాయలకి చేరింది. సన్ఫ్లవర్ నూనె వచ్చేసి ఇక ఏదైతే 147 రూపాయల నుంచి 160 రూపాయలకు, అదేవిధంగా పల్లి నూనె లీటర్ వచ్చేసి 145 నుంచి 150 రూపాయలకు, రైస్ బ్రాండ్ ఆయిల్ వచ్చేసి 147 రూపాయలకు నుంచి 160కి చేరింది. ప్రస్తుతం శనగపప్పు కిలో వచ్చేసి 100 రూపాయలు, నువ్వులు కిలో వచ్చేసి